Hello friends, welcome to Gnana food vlogs. ఇప్పుడైతే మనం మష్రూమ్ ఫ్రై చేస్తున్నాము. నేను మష్రూమ్ అని చెప్తే ఆయన అయితే గోబీ ఫ్రై చేసి చూపిస్తున్నాడు. అది మష్రూమ్ అని చెప్పి గోబీ ఫ్రై చేస్తున్నాడు అనమాట. ఈ బ్రదర్ వచ్చి కోల్కతా అనమాట. కోల్కతా స్టైల్ అయితే మష్రూమ్ ఫ్రై చేసే బదులు గోబీ ఫ్రై చేసి చూపిస్తాడు. చూద్దాం ఎట్లా చేస్తాడు. ఇది వచ్చి మసాలా అనమాట. పానీపూరిలో వేస్తా చూడండి మసాలా, ఆ మసాలా అయితే పోసినాడు. నా వీడియోస్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇట్లాంటి స్ట్రీట్ వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం, వ్లాగ్స్ కోసము. సరే, ఇంచాప్ గ్యాస్ ఆన్ చేయాలి. ఇప్పుడు ఆన్ చేస్తున్నాడు. గ్యాస్ ఆన్ చేసిన తర్వాత మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు అనమాట పెనం పైన అయితే. దీంట్లో అయితే ఇప్పుడు లెమన్ పిండినాడు, నిమ్మకాయ నీళ్ళు. అట్లాగే ఇప్పుడు దీంట్లో పూరి క్రష్ చేసేస్తున్నాడు. మీరు యూట్యూబ్లో వేరే వాళ్ళ వీడియోలు చూడడము వేస్ట్ అనమాట. నా వీడియోస్ చూడకపోతే నా వీడియోస్ చూడండి, నేను అందరినీ డామినేట్ చేస్తా. నేను రెగ్యులర్ కాదు, నేను జ్ఞానాన్ని మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు అనమాట. అది నిజమే, చేసి చూపిస్తాను. మీరు కూడా సపోర్ట్ చేస్తే, వ్యూస్ తెప్పిస్తే. మష్రూమ్ ఫ్రై అని చెప్పి గోబీ ఫ్రై అయితే చాలా ఈజీగా అయితే చేసేసినాడు అనమాట. మొత్తం ఇప్పుడు సర్వ్ చేస్తున్నాడు ప్లేట్లు అయితే. మొత్తం ఇప్పుడు ప్లేట్లు తీసుకుంటున్నాడు అనమాట గోబీ ఫ్రైని అయితే. ప్రైస్ దానికి వస్తే 60 రూపాయలు అనమాట ఇది. దీనిపైన ఇప్పుడు ఆనియన్స్ వేసినాడు. అట్లాగే దీనిపైన అయితే మిర్చి జల్లి వేసినాడు అనమాట. కోల్కతా స్టైల్ గోబీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మష్రూమ్ ఫ్రై అని చెప్పినాడు. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని స్ట్రీట్ వీడియోస్ కోసం.